సామాజిక దాడి అనేది లేకుండా ఈ పరిస్థితి ఉత్పన్నం అవుతుందని నేను అనుకోలేదు. మరోపక్క జన సైనికులు అనేక ప్రాంతాల్లో ర్యాలీలు, ప్రదర్శనలు ఇవన్నీ కూడా కొనసాగించటం, వేలాదిగా cinema థియేటర్ల చుట్టూ గతంలో ఉన్న ఈసారి ఎక్కువగా ఉంది.
అవును.
విజయవాడలో అయితే ఒక భారీ కట్అవుట్ ఉంటే ఆ కట్అవుట్ కాడ పాలాభిషేకం చేయటం దాదాపు మూడు నాలుగు గంటలు పోలీసు అధికారులు కూడా చాలా సతమతమైన పరిస్థితిని అక్కడ చూడాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళకు వచ్చే కొద్ది సమయం ఇచ్చిన పోలీసు వాళ్ళు చెప్పడం, వాళ్ళు వెళ్ళిపోవటం, వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మరో వెయ్యి మంది రావటం, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మరో వెయ్యి మంది రావటం, ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అనేది ఆ కట్అవుట్ కాడికి రావటం అనేది విజయవాడలో కూడా జరిగిన పరిస్థితిని మనం గమనించాలి.
అవును.
అయితే ఈ పరిస్థితి నేపథ్యంలో ఏదైతే గతంలో cinema హాల్స్ బంద్ కానీ, దానికి సంబంధించిన డిస్ట్రిబ్యూటర్ల యొక్క పాత్ర కానీ, ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన అంశంలో ఆ నలుగురి యొక్క పాత్ర కానీ, వీటన్నిటికి సంబంధించిన అంశంలో కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఎదుర్కొంటున్నారు ఈ cinema సంబంధించి అనే ఒక ప్రచారం బాగా జరిగింది. ఈ నేపథ్యంలో అన్ని సినిమాలతో పాటుగా తన cinema కూడా రేటు పెరిగిన విధానాన్ని ఆయన స్వాగతించాడు.
అవును.
ఏ సినిమాకి పెరగపోయినట్టయితే తన సినిమాకి కూడా పెంచొద్దు. గతంలో సినిమాకైతే పవన్ కళ్యాణ్ గారు ఆ రోజుల్లో అవసరం అవసరమైతే పది పదిహేను రూపాయలు అయినా అవసరమైతే ఫ్రీగా కూడా చూపిస్తానని కూడా ఆ రోజు ప్రకటన అనేది చూసాం.
పది రూపాయలు చూపిస్తా. అవును.
ఈ సినిమాకి సంబంధించి హరిహర వీరమల్లుకు సంబంధించిన నేపథ్యంలో ఒక పక్క ఇప్పుడు మీరు మీరు చదివిన వార్త అంతా కూడా వైజాగ్ సంబంధించిన ఈవెంట్కి సంబంధించిన కార్యక్రమంలో అది.
అవును. అవును.
ఈ నేపథ్యంలో హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం వీటన్నింటిలో అక్కడ ముఖ్యమైన వాళ్ళందరినీ కలవటం, దానికి సంబంధించి అంతా కూడా ఒక ప్రమోషన్ యాక్టివిటీ లాగానే అంత పెద్ద స్టార్ అయిన పవన్ కళ్యాణ్ గారు దాన్ని తీసుకెళ్ళిన పరిస్థితిని మనం చూసాం. అంటే భారీ బడ్జెట్ cinema, భారీ బడ్జెట్ సినిమాకి నష్టం ఏదైతే తనని నమ్మి నిర్మాతలు ముందుకు వచ్చారో వాళ్ళ నష్టం జరగకుండా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతోటి ముందుకు పోయే నేపథ్యం ఉంది.